Welcome to Autocar. ఆటోకార్లో ఉన్నాం మనం. ఇది వచ్చేసి మాదాపూర్లో ఉందండి, బిసైడ్ రత్నదీప్ సూపర్ మార్కెట్. సో ఇక్కడ ఏంటంటే మన దగ్గర వెహికల్స్ లైక్ మారుతి ఏరియా దగ్గర నుంచి బిఎండబ్ల్యూ కార్ వరకు అవైలబిలిటీ ఉంటాయి. అంటే అరౌండ్ వన్ లాక్ నుంచి ఫిఫ్టీన్ లాక్స్ కార్ వరకు అవైలబిలిటీ ఉంటుంది. సో ఇక్కడ మీకు ఏంటంటే ఎక్కువ మంది బయర్స్ చూస్తారు కాబట్టి బయర్స్ కి బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ వెహికల్ సర్టిఫైడ్ ఉంటుంది. సర్టిఫైడ్ అంటే వెహికల్ మొత్తం చెక్ చేస్తారు, pillar, apron, chassis, body, under body ఇవన్నీ చెక్ చేస్తారు అనమాట. సో దానివల్ల మీకు యాక్సిడెంట్ వెహికల్ కానీ, ఇంజన్ పోయింది కానీ, ట్యాక్స్ ఇన్సూరెన్స్ పెయిడ్ కానీ, అదర్ స్టేట్ వెహికల్స్ కానీ, రస్ట్ వచ్చింది కానీ, మేజర్ ఆయిల్ లీకేజెస్ కానీ ఇవన్నీ సర్టిఫైడ్ ఉంటుంది. అండ్ అది కాకుండా ప్రతి కస్టమర్ కి ప్రతి వెహికల్ కి ఫైనాన్స్ అంటే అవైలబిలిటీ ఉంటుంది. అంటే అన్ని బ్యాంక్స్ తో పాటు ప్రైవేట్ బ్యాంక్స్ తో కూడా మనకు టైఅప్ ఉంటుంది. సో అన్ని వెహికల్స్ మనం చూపించడానికి కుదరదు కాబట్టి కొన్ని వెహికల్స్ మనం చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే మారుతి swift వెహికల్ అండి. ఇది two thousand fourteen model, fifty three thousand driven అయింది, విఎక్స్ఐ. ఇది వచ్చేసి four lakh ninety five thousand quote చేస్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్. సో ఈ దీంట్లో మనకి విఎక్స్ఐ అంటే ఏ, మీ అందరికి తెలుసు, బట్ కొంతమంది తెలియదు, ఫీచర్స్ తెలియదు కాబట్టి వాళ్ళ గురించి పర్టికులర్ చెప్తున్నాను. దీంట్లో మనకి A C, power steering, power windows వస్తాయి. అండ్ దాంతో పాటు ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. అండ్ నార్మల్ గా సిస్టమ్ ఉన్నది కానీ బట్ కస్టమర్ సిస్టమ్ పెట్టించుకొని ఉంటాడు. సో వెహికల్ అయితే చూడొచ్చు, వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. అండ్ ఇది నెగోషియల్ ప్రైస్, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేట్ చేసుకోవచ్చు వెహికల్ అనేది. అండ్ నెక్స్ట్ మనం చూసే వచ్చేసి Swift two thousand nineteen model అండి. Nineteen model Swift V X I optional. ఇది సిక్స్టీ టూ థౌసండ్ డ్రివెన్ అయింది. సెవెన్ లాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుంది. లేటెస్ట్ షేప్ అనేది న్యూ షేప్, మనకు సెవెంటీన్ నుంచి షేప్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు అది వేరే షేప్, ఇది వేరే షేప్. సో దీంట్లో ఏంటంటే దీంట్లో ఏంటంటే నైన్టీన్ మోడల్ కాబట్టి మనకి విఎక్స్ఐ ఆప్షనల్ ఆప్షనల్ కాబట్టి మనకి A C, power steering, power windows, company fitted music system ఉంటుంది, టిల్ట్ స్టీరింగ్ ఉంటుంది, అండ్ టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి వెహికల్లో. అండ్ ఈ కలర్ కూడా చూడొచ్చు, మెరూన్ కలర్ ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. సో సెవెన్ లాక్స్ చెప్తాం, నెగోషియల్ ప్రైస్. వచ్చి వెహికల్ చూసి టెస్ట్ డ్రైవ్ చేసుకొని మనము ప్రైస్ అనేది నెగోషియేట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం చూసేసి డిజైర్ అండి. ఇది టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్. ఇది సిక్స్టీ త్రీ థౌసండ్ డ్రివెన్ అయింది. Six lakh ninety five thousand quote చేశారు, నెగోషియల్ ప్రైస్. సో డిజైర్ లో డిజైర్ లో ఎయిటీన్ మోడల్ ఇది, న్యూ షేప్, ఇది కూడా ఓల్డ్ షేప్ కాదు, న్యూ షేప్. సో దీంట్లో కూడా మనకి మీ ఫీచర్స్ వచ్చేసి విఎక్స్ఐ కాబట్టి A C, power steering, power windows and company fitted music system ఉంటుంది, క్లైమేటిక్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, విత్ టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అండ్ కలర్ కూడా చూడొచ్చు, మంచి కలర్. అండ్ కిలోమీటర్స్ కూడా సిక్స్టీ త్రీ థౌసండ్ తిరిగింది. అండ్ ప్రైస్ కూడా నెగోషియల్ ప్రైస్. సో వెహికల్ వచ్చి ఇక్కడ చూసుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకొని మనం కస్టమర్తో ప్రైస్ అనేది నెగోషియేట్ చేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ మనం చూసేసి టూ థౌసండ్ థర్టీన్ మోడల్. ఇది Z X I, eighty thousand kilometer driven అయింది, ఫైవ్ థర్టీ ఉంది, నెగోషియబుల్ అవుతుంది. సో జెడ్ఎక్స్ఐ అంటే అందరికి తెలుసు, ఎల్- దీంట్లో ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ వస్తుంది. సో జెడ్ఎక్స్ఐ అనేది టాప్ టాప్ మోడల్ అనమాట. అప్పట్లో మనకి అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్స్ ఉన్న వెహికల్స్ చాలా తక్కువ ఉండేవి. సో వెహికల్ చూస్తున్నారు కదా, సో వెహికల్ ఫైవ్ థర్టీ ఉంది, నెగోషియబుల్ అవుతుంది. వెహికల్ కూడా ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది.
బండ్ దీని గురించి వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. దీనికి ఇది కూడా ప్రైస్ నెగోషియబుల్ ప్రైస్. దీంట్లో కూడా మనకి అన్ని features like A C, power steering, power windows, computer fitted music system, tilt steering, adjustable driver seat, A B S, air bags, alloy wheels అన్ని వస్తాయి. ఇప్పుడు మనం చూసి వచ్చేసి two thousand fourteen model Swift V X I, only fifty one thousand kilometer driven అయింది. ఫైవ్ చేంజ్ ఉంది, నెగోషియబుల్ అవుతుంది. సో విఎక్స్ఐ swift వెహికల్ తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి మనకి around four point five five lakhs బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ప్లస్ పాయింట్ ఇది. సో దీంట్లో మనకి విఎక్స్ఐ అంటే దీంట్లో మనకి A C, power steering, power windows వస్తాయి. సో ఇక్కడ ఉన్న వెహికల్ మీరు చూడొచ్చు, ఫాగ్ ల్యాంప్స్ కూడా ఉన్నాయి. సో ఈ వెహికల్ అయితే వెహికల్ అయితే గ్రే కలర్ మంచిగా ఉంది వెహికల్. కొన్ని టైర్స్ మాత్రం నార్మల్ ఉన్నాయి. టైర్స్ మాత్రం కొద్దిగా forty percent forty to fifty percent ఉంది. వెహికల్ అయితే నీట్ ఉందండి. వెహికల్ అయితే ప్రైస్ నెగోషియేట్ చేసుకోవచ్చు. సో వెహికల్ వచ్చి చూడండి, చూసి టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత మనం నెగోషియేట్ చేసుకుంటే మనకి బెస్ట్ ప్రైస్ అనేది వస్తుంది అనమాట. సో అన్ని కస్టమర్ వెహికల్స్ ఇవన్నీ. అండ్ నెక్స్ట్ మనం చూసి వచ్చేసి two thousand fifteen model Swift Swift Z X అండి. Only fifty six thousand driven అయింది. Five lakh seventy five thousand quote చేశారు, నెగోషియబుల్ అవుతుంది. సో ఇందాక గ్రే కలర్ మనం ఫోర్టీన్ మోడల్ విఎక్స్ఐ కదా, ఇది ఫిఫ్టీన్ మోడల్ జెడ్ఎక్స్ఐ అనమాట. సో దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే మనకి జెడ్ఎక్స్ అనేది టాప్ మోడల్. సో దీంట్లో మనకి A C, power steering, power windows తో పాటు మనకు ఏ A B S, air bags, alloy wheels and tilt steering, height adjustable driver seat, remote central locking ఇవన్నీ ఫీచర్స్ వస్తాయన్నమాట. సో జెడ్ఎక్స్ఐ అనే జెడ్ఎక్స్ఐ అనేది ఇందాక చెప్పినట్టు మనకు చాలా తక్కువ అప్పట్లో తీసుకున్నారు చాలా కస్టమర్స్. సో రేర్ ఉంటాయి. సో బెస్ట్ వెహికల్ అది చూడొచ్చు. సో ప్రైస్ కూడా మనకి ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉంది, నెగోషియల్ ప్రైస్, నెగోషియేట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం చూసే వచ్చేసి two thousand thirteen model Swift V X I, fifty two thousand kilometer driven అయింది, ఫోర్ సెవెంటీ ఫైవ్ ఉంది, నెగోషియబుల్ అవుతుంది. సో ఇందాక మనం ఫోర్టీన్ మోడల్ చూసాం గ్రే కలర్ సేమ్. సో ఇది థర్టీన్ మోడల్. సో ఇంకా తక్కువ ఇంకా తక్కువ బడ్జెట్ లో కావాలంటే మనకి నాలుగు నాలుగున్నర బడ్జెట్ లో మనకి స్విఫ్ట్ వెహికల్ మోడల్ స్విఫ్ట్ కావాలి అనుకునే వాళ్ళకి బెటర్ వెహికల్ ఇది కూడా. సో ఇది కూడా వెహికల్ కూడా టైర్స్ అయితే నార్మల్ ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఎక్స్ట్రా అయితే బాగుంది వెహికల్. సో ఇక యూజ్డ్ కార్ అంటే చిన్న చిన్న కామన్ గా ఉంటాయి, అవి మనం చూసుకొని దాన్ని బట్టి నెగోషియేట్ చేసుకోవచ్చు. సో వెహికల్ అయితే వెహికల్ అయితే గ్రే కలర్ ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. సో సర్టిఫైడ్ వెహికల్, మన దగ్గర అన్ని సర్టిఫైడ్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి మీరు దానిలో టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్ మనం చూసేది వచ్చేసి two thousand eighteen model Swift V D I automatic transmission ఇది. Seventy nine thousand kilometer driven అయింది, సిక్స్ నైన్టీ ఉంది, నెగోషియబుల్ అవుతుంది. సో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ తక్కువ బడ్జెట్ లో కావాలి, మైలేజ్ కూడా ఉండాలి, ఆటోమేటిక్ కావాలనుకున్న వాళ్ళకి ప్లస్ పాయింట్ ఇది. సో ఇదేంటంటే మనకి అట్లీస్ట్ మనకి fourteen to sixteen with A C traffic condition వచ్చేస్తుంది. Eighteen sixteen to eighteen around twenty వరకు కూడా రావచ్చు. సో బట్ ఇక్కడ ఉన్న వెహికల్ మాత్రం చూసుకున్నట్టయితే మన టైర్స్ ఒక fifty to sixty percent tyres ఉన్నాయి. ఎక్స్టీరియర్ అయితే బాగుంది అండ్ లైట్స్ ఇవన్నీ అయితే మంచిగానే ఉంది, నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్. సో ఇది దీని గురించి కూడా ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అయితే నంబర్కి నేను ఫోన్ చేయొచ్చు. సో నెగోషియల్ ప్రైస్ అది, నెగోషియేట్ చేసుకోవచ్చు ప్రైస్ అయితే.
అండ్ నెక్స్ట్ మనం చూస్తుంది వచ్చేసి two thousand fifteen model Swift L X I optional. ఇది సిక్స్టీ సిక్స్ థౌసండ్ డ్రివెన్ అయింది, ఫైవ్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ ఉంది, నెగోషియబుల్ అవుతుంది. సో ఎల్ఎక్స్ఐ ఆప్షన్ అంటే మనకి విఎక్స్ఐ అన్నట్టే అండి. ఇందాక మనం చూసాం కదా, థర్టీన్ థర్టీన్ చూసాం, ఫోర్టీన్ చూసాం, ఫిఫ్టీన్. సో గ్రే కలర్ లో మనకి థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ ఈ వెహికల్స్ అవైలబిలిటీ ఉన్నాయి పెట్రోల్ వెహికల్స్ లో, స్విఫ్ట్ వెహికల్స్ లో. సో స్విఫ్ట్ అనేది ఆ, అందరికి తెలుసు, చాలా డిమాండ్ ఉన్న వెహికల్ అండ్ రీసేల్ ఉన్న వెహికల్. మెయింటైన్ ఎందుకంటే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, రీసేల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. సో వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. అండ్ ఇది కూడా మనకి five lakh eighty eighty thousand quote చేస్తారు, నెగోషియల్ ప్రైస్, నెగోషియేట్ చేసుకోవచ్చు. సో మనకి around five to five point five budget లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో మీకు వెహికల్ నచ్చితే, వెహికల్ చూసారు కదా, మన దగ్గర స్విఫ్ట్ కా పెట్రోల్ కావాలనుకున్న వాళ్ళకైతే బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఎల్ఎక్స్ఐ ఉంది, విఎక్స్ఐ ఉంది, జెడ్ఎక్స్ఐ ఉంది, వైట్ కలర్ ఉంది, గ్రే కలర్ ఉంది, అండ్ మెరూన్ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది. సో అన్ని కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మనం చూసేసి ఇది వచ్చేసి టూ థౌసండ్ నైన్ మోడల్ అండి, డిజైర్ విఎక్స్ఐ. మనకి three lakh three lakhs quote చేశారు, నెగోషియల్ ప్రైస్. సో ఇది ఏంటంటే నైన్ మోడల్ అంటే ఇయర్ కి ఫిట్నెస్ ఫిట్నెస్ అయిపోతుంది. సో ఫిట్నెస్ చేసి చేసి ఇచ్చేస్తారు కస్టమర్స్. సో మనం ఎట్లయినా సెల్లర్ తో చేపిస్తాం ఫిట్నెస్ అనేది. ఆ ఫిట్నెస్ అనేది మీకు ఎట్లాగో ఫైవ్ ఇయర్స్ వచ్చేస్తుంది. సో మనకి త్రీ ల్యాక్ బడ్జెట్ లో త్రీ ల్యాక్స్ మనం నెగోషియేట్ చేసుకుంటే మనకి టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ ల్యాక్స్ వచ్చే వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో డిజైర్ వెహికల్ కొద్దిగా డిక్కీ స్పేస్ ఉండాలి, తక్కువ బడ్జెట్ లో మనకి వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి, రెండు యాభై మూడు లక్షల బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి ప్లస్ పాయింట్ ఇది. సో దీంట్లో కూడా మనకి విఎక్స్ఐ కాబట్టి A C, power steering, power windows ఉంటాయి. And climatic control A C A C ఉంటుంది. అండ్ ఫాగ్ ల్యాంప్స్ కూడా ఇచ్చాడు. సో ఇక్కడ ఉన్న పర్టికులర్ వెహికల్ తీసుకుని టైర్లు కూడా మనకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంది. వెహికల్ కూడా మంచిగా ఉందండి. సో దీని గురించి కూడా ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఆ, ఇక్కడ స్క్రోల్ అయితే నంబర్ ఫోన్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం చూస్తే వచ్చేసి two thousand fourteen model Swift V D I అండి. ఇది డీజిల్ వెహికల్. ఇది ninety nine thousand kilometres driven అయింది, ఫైవ్ చేంజ్ ఉంది, నెగోషియబుల్ అవుతుంది. సో దీనిలో ఇందాక అన్ని మనం పెట్రోల్ వెహికల్ చూస్తాం కదా, ఇప్పుడు డీజిల్ వెహికల్. సో డీజిల్ అయితే మారుతిలో ఇప్పుడు ఆపేశాడు, సో రావట్లేదు. సో దీనిలో కూడా దాంట్లో కూడా కొద్దిగా డిమాండ్ ఉంది వెహికల్స్ కి. సో వెహికల్ చాలా మంది customers grey and white colours prefer చేస్తారు, అండ్ సిల్వర్ కూడా. సో దాంట్లో మన దగ్గర డీజిల్ వెహికల్ వైట్ కలర్ లో అవైలబిలిటీ ఉంది. అండ్ వీడిఐ అంటే మీకు అందరూ తెలుసు, దీంట్లో ఎల్డిఐ, వీడిఐ, జెడ్డిఐ వస్తుంది. సో వీడిఐ కాబట్టి మనకి దీంట్లో ఫీచర్స్ వచ్చి A C, power steering, power windows and fog lamps ఇవన్నీ ఉంటాయి. సో వెహికల్ అయితే వెహికల్ అయితే ఇక్కడ ఉన్న వెహికల్ అయితే టైర్స్ కూడా మనకి మంచిగా ఉన్నాయి, eighty to ninety percent tyres ఉన్నాయి. అండ్ ఎక్స్టీరియర్ కూడా బాగుంది, కలర్ కూడా మంచి కలర్, వైట్ కలర్. సో చూడొచ్చు. సో దీని గురించి కూడా ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ స్క్రోల్ అయితే నంబర్ ఫోన్ చేయండి. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ చూసే వచ్చేసి టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అండి. ఇది డిజైర్ విఎక్స్ఐ ఆప్షనల్ ఇది. So petrol vehicle, fifty nine thousand kilometer driven అయింది, seven lakh sixty thousand quote చేశారు, నెగోషియల్ ప్రైస్. సో దీంట్లో చూసుకున్నట్లయితే మనకి minimum features like A C, power steering, power windows and fog lamps అన్నీ వస్తాయి. దాంతో పాటు మనకి దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఎందుకంటే మనకి సెవెంటీ మోడల్ నుంచి మనకి Minimum air bag two air bags mandatory అయిపోయింది. సో ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. సో వెహికల్ అయితే మీరు చూడొచ్చు, nineteen model. So nineteen model nineteen మోడల్లో డిజైర్ సెడాన్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి లేటెస్ట్ మోడల్ ఇది ప్లస్ పాయింటే. అండ్ ఇది ప్రైస్ కూడా నెగోషియల్ ప్రైస్. సో మీరు వెహికల్ వచ్చి చూసుకొని టెస్ట్ డ్రైవ్ చేసి దాన్ని నెగోషియేట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం చూసేసి ఫోర్డ్ ఆస్పైర్ అనేది. ఇది వచ్చేసి two thousand nineteen two thousand nineteen model diesel vehicle, titanium, six lakh ninety thousand negotiable అవుతుంది. సో ఫోర్డ్ ఫోర్డ్ ఆస్పైర్ అండి. సో అందరు ఫోర్డ్ ఆపేసారు అనుకుంటున్నారు, మళ్ళీ రీలాంచ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో వెహికల్ అయితే మనకి డీజిల్ వెహికల్ డీజిల్ వెహికల్లో తక్కువ బడ్జెట్ లో సెడాన్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి ప్లస్ పాయింట్ ఇది. సో సర్వీస్ అయితే ఉంది. సర్వీస్ అయితే ఇంకా seven seven to eight years service అయితే ఉంది. అంటే ఫోర్డ్ కంపెనీ సర్వీస్ అయితే ఉంది. సో స్పేర్ పార్ట్స్ అయితే ఏం ప్రాబ్లం ఉండదు. సో తక్కువ బడ్జెట్ లో మనకి మైలేజ్ ఇచ్చే బండి సెడాన్ వెహికల్స్ కావాలనుకున్న వాళ్ళకి బెటర్ వెహికల్. సిక్స్ నైన్టీ ఉంది, నెగోషియబుల్ అవుతుంది. సో మనకి around six six point five budget లో వచ్చేస్తుంది. అండ్ దీంట్లో మనకి టైటానియం కాబట్టి అన్ని ఫీచర్స్ ఉంటాయి, like A C, power steering, power windows, company fitted music system, tilt steering, heightable driver seat, A B S, air bags, alloy wheels, fog lamps, remote central locking, everything ఉంటుంది అనమాట ఈ వెహికల్లో. సో దీని గురించి కూడా ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఇక స్క్రోల్ అయితే నంబర్ ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకు దీని డీటెయిల్స్ అన్ని మీకు వస్తుంది అనమాట. లేకపోతే ఇక్కడికి వచ్చి శ్రీనివాస్ వచ్చి శ్రీనివాస్ అని అడిగినా పర్లేదు. సో వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసి కస్టమర్తో మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ పార్క్ అండ్ సేల్ కాబట్టి అన్ని కస్టమర్ వెహికల్సే, సర్టిఫైడ్ వెహికల్స్. అండ్ ఇప్పుడు మనం చూసి వచ్చేసి two thousand thirteen model i twenty sports అండి. Seventy three thousand kilometer driven అయింది. Diesel vehicle, four fifteen negotiable అవుతుంది. సో డీజిల్ వెహికల్స్ మనకి around around three point five నుంచి ఫోర్ ల్యాక్ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి బెటర్ వెహికల్ ఇది. సో దాంట్లో మారుతి మారుతి తర్వాత హుండే హుండేలో మనకి కూడా హుండే కూడా మనకి ఆ, కొంచెం మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, రీసేల్ వాల్యూ రీసేల్ వాల్యూ కూడా ఎక్కువ ఉంటుంది. సో దీంట్లో కూడా మనకి మైలేజ్ కూడా మైలేజ్ కూడా ప్లస్ పాయింట్. ఈ స్పోర్ట్స్ కాబట్టి మనకి minimum features like A C, power steering, power windows వస్తాయి. అండ్ అలాయ్ వీల్స్ కూడా ఇస్తాడు దీనికి. సో I ట్వంటీలో డీజిల్ వెహికల్స్ వైట్ కలర్ కావాలనుకున్న వాళ్ళకి బెటర్ వెహికల్. ఇక్కడ ఉన్న వెహికల్ పర్టికులర్ వెహికల్ చూసుకున్నట్లయితే పైన బ్లాక్ స్టిక్కర్ వేయించాడా, తీయించేసుకోవచ్చు. కావాలని ఉంటే ఉంచేసుకోవచ్చు, లేకపోతే తీసుకో తీసేసుకోవచ్చు. అండ్ అలాయ్ వీల్స్ కానీ టైర్స్ కానీ చాలా బాగుందండి వెహికల్. ఎక్స్టీరియర్ అయితే బాగుంది. బట్ బ్లాక్ స్టిక్కర్ వేయించాడు, అది మీ ఇష్టం, మీరు ఉంటే ఉంచుకో, తీసేసి తీసుకోవచ్చు. సో దాని గురించి కూడా ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అయితే నంబర్ ఫోన్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం చూసి వచ్చేసి two thousand seventeen model Swift V D I అండి. డీజిల్ వెహికల్ ఇది. నైన్టీ థౌసండ్ కిలోమీటర్ డ్రివన్ అయింది. సిక్స్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఉంది, నెగోషియబుల్ అవుతుంది. సో the Swift vehicle ఇందాక వైట్ కలర్ చూసాం మనం, ఇది వచ్చేసి గ్రే కలర్. సో మన దగ్గర ఇందాక swift Fourteen or fifteen model white colour ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఆ, ఇది వచ్చేసి మనకి వీడిఐ గ్రే కలర్. సో దీని కూడా మనకి సిక్స్ లాక్స్ చేంజ్ కోట్ చేశారు, నెగోషియబుల్ ప్రైస్. దీని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. డీజిల్ వెహికల్ అంటే మైలేజ్ ఇస్తుంది మనకి ఎయిటీన్ టు ట్వంటీ సిటీలో ఇస్తుంది. హైవేలో ట్వంటీ ఎబో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ ఉన్న ఫిజికల్ కండిషన్ కార్ చూసినట్టయితే వెహికల్ అయితే ఎక్స్ బయట అవుట్లుక్ అయితే బాగుంది. ఆ ల్యాంప్స్ మాత్రం చేంజ్ చేసుకోవాల్సి ఉంది, కొంచెం డల్ అయిన ల్యాంప్స్. సో మారుతి వెహికల్ కాబట్టి లో కాస్ట్ ఉంటుంది. ల్యాంప్స్ ఒకటి, ఫాగ్ ల్యాంప్స్ ఒకటి, టైర్స్ కూడా మనకి ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. సో చిన్న చిన్న కామన్ గా ఉంటాయి. సో అవన్నీ మనము కస్టమర్ తో కూర్చొని నెగోషియేట్ చేసుకున్నప్పుడు ఆ అదైతే ప్రైస్ అవుతుందో దాన్ని మనం నెగోషియేట్ చేసుకొని, దాన్ని బట్టి నెగోషియేట్ చేసుకొని మనం వెహికల్ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. సో దీని గురించి కూడా మన ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రోల్ అయితే నంబర్ ఫోన్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం చూస్తే వచ్చేసి two thousand fourteen model Swift V X అండి. ఫార్టీ థౌసండ్ కిలోమీటర్ డ్రివన్ అయింది. ఇది వచ్చేసి ఫైవ్ థర్టీ ఉంది, negotiable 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 price. So grey colour. So grey colour లో మన దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయి స్విఫ్ట్ లో. సో ఆ, వచ్చి చూసుకోవచ్చు. సో ఇది ఫార్టీ ఇది దీంట్లో ప్లేస్ అంటే only forty thousand kilometer driven అయింది ఈ పర్టికులర్ వెహికల్ చూసినట్లయితే. సో దీంట్లో ఏంటంటే మనకి విఎక్స్ఐ కాబట్టి A C, power steering, power windows ఉంటాయి. అండ్ అది కాకుండా ఆ, అది కాకుండా మనకు ఫాగ్ ల్యాంప్స్ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ ఉన్న పర్టికులర్ వెహికల్ చూసినట్లయితే ఎక్స్టీరియర్ అయితే బాగుందండి. ఎక్స్టీరియర్ అయితే మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కానీ మీ- మిగతా అంతా బాగుంది. అండ్ టైర్స్ కూడా మనకు చూసు చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyres అయితే ఉన్నాయి. సో దాన్ని బట్టి మనం నెగోషియేట్ చేసుకోవచ్చు కస్టమర్తోని. సో ఇవన్నీ వెహికల్స్ మీకు చూస్తున్నారు కదా, అన్ని స్విఫ్ట్ అండ్ స్విఫ్ట్ డిజైర్లు ఎక్కువ చూపించాను. దాంట్లో మనకి మధ్యలో I twenty ఒకటి అండ్ ఫోర్డ్ ఆస్పైర్ ఒకటి వచ్చింది. సో దీని గురించి ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అయితే నంబర్ ఫోన్ చేయండి. నా పేరు శ్రీనివాస్ అండి. సో నా పేరు శ్రీనివాస్. సో ఇక్కడికి వచ్చి శ్రీనివాస్ అని అడిగినా పర్లేదు, అయితే నా నంబర్ ఇక్కడ స్క్రోల్ అవుతుంది కదా, నంబర్ ఫోన్ చేసినా మనకి ఈ వెహికల్స్ అని కాదు, మన దగ్గర అరౌండ్ టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వెహికల్స్ డిస్ప్లే ఉన్నాయి. సో అన్ని వెహికల్స్ అన్ని వెహికల్స్ ఉంటాయి. మీకు అమ్మాలనుకున్నా కొనాలనుకున్న నంబర్ ఫోన్ చేయండి. సో నా నంబర్ వచ్చేసి nine three nine four six zero triple one two. మళ్ళీ చెప్తున్నాను, నా నంబర్ వచ్చేసి nine three nine four six zero triple one two. ఈ నెంబర్కి ఎనీ టైం ఫోన్ చేయొచ్చండి. Thank you.